ఇండియన్ స్పీల్బర్గ్గా కీర్తిని పొందాడు దర్శకుడు శంకర్. Ram Charan నటిస్తున్న పదిహేనవ చిత్రాన్ని రూపొందిస్తూ బిజీగా ఉన్నాడు. అయితే శంకర్ తన నెక్స్ట్ ప్రాజెక్టుని కూడా Ram Charan తోనే తెరకెక్కించబోతున్నాడనే వార్త ఫిల్మ్ సర్కిల్లో చక్కర్లు కొడుతోంది. ఇది శంకర్ ఎప్పటినుంచో ఆశిస్తున్న డ్రీమ్ ప్రాజెక్టుని వెయ్యి కోట్ల భారీ బడ్జెట్తో పాన్ వరల్డ్ మూవీగా నిర్మాణం కానుందని టాక్. ఈ ప్రాజెక్టు గొప్ప విజువల్ ట్రీట్గా రూపొందబోతోందట. రోబో చిత్రంలో అద్భుతమైన గ్రాఫిక్స్తో సినీ ప్రియుల్ని ఆశ్చర్యచకితుల్ని చేశాడు శంకర్. జీన్స్ చిత్రంలో ఓ సాంగ్లో గ్రాఫిక్స్తో సినీ ప్రియుల్ని కడుపుబ్బా నవ్వించాడు. గ్రాఫిక్స్తో హాస్యరసాన్ని కూడా పండించి జీనియస్ అనిపించుకున్నాడు శంకర్. కొత్త ప్రాజెక్టుని అండర్ వాటర్ సైన్స్ ఫిక్షన్గా ప్లాన్ చేస్తున్నాడట. అద్భుతమైన విజువల్ వండర్గా తీర్చిదిద్దబోతున్నాడని తెలుస్తోంది. కేజీఎఫ్, బాహుబలి, ట్రిపుల్ ఆర్ ఖర్చుకు వెనకాడని భారీ చిత్రాలుగా ప్రేక్షకుల్ని ఆకట్టుకుని బాక్సాఫీస్ని షేక్ చేశాయి. ఆ రేంజ్లో పెట్టుబడి పెట్టే నిర్మాణ సంస్థలు చరణ్, శంకర్ కొత్త ప్రాజెక్టు కోసం ముందుకొచ్చాయని చెప్పుకుంటున్నారు. ఈ చిత్రంలో Ram Charan తో పాటు హృతిక్ రోషన్ కూడా నటించబోతున్నాడని, దాంతో మల్టీ స్టారర్గా పేర్కొంటున్నారు. శంకర్ తన ఆస్థాన రచయితలతో స్క్రిప్ట్ని సిద్ధం చేయించాడని తెలుస్తోంది. షూటింగ్ అత్యధిక భాగం ఓ స్టూడియోలోనే ప్లాన్ చేశారని, అందుకోసం స్పెషల్గా బ్లూ మ్యాట్ని రెడీ చేశారనే టాక్ వినిపిస్తోంది. దేశం గర్వించదగ్గ దర్శకుడు శంకర్ మరో అద్భుతమైన చిత్రాన్ని అందించబోతున్నాడని, త్వరలోనే అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే అవకాశం ఉందని తెలుస్తోంది.